నమస్కారం. ఈరోజు మహనీయులు పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకి వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, మన అందరి వాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఆర్యవైశ్య ప్రతినిధిగా ఈ రాష్ట్రంలో చైతన్యం తీసుకురావడం కాదు, మా అందరిలో గెలుపులో కూడా ఎంతో కొంత పాత్ర ఉన్న సోదరుడు లోకేష్, మన రాకేష్ గారికి, అలాగే సభాధ్యక్షుడు సోదరుడు కేశవ్ గారికి, ఆర్యవైశ్య సంఘ నాయకులు రామ్ సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈనాటి కార్యక్రమ ఏర్పాటు చేసినటువంటి ఆర్యవైశ్య సోదరులకి, కందుకూరు నియోజకవర్గం వాళ్ళకి సహకరించినటువంటి ఆర్యవైశ్య సోదరులకి, ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరీమణులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు తెలుగు వారందరికీ కూడా చిన్నచూపు చూసే పరిస్థితి, ఆ పరిస్థితి నుంచి ఈ రాష్ట్రం ప్రజలు తెలుగు వారందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ముందుకు వచ్చి ఇంజనీరింగ్ చదువు చదువుకొని మామూలు సాధారణమైన వ్యక్తిగా 58 రోజులు ఈ రాష్ట్రం కోసం అతని చావును కూడా మన రాష్ట్ర ప్రజల కోసం తెగించినటువంటి మహానుభావుడి కాంస్య విగ్రహం మన కందుకూరు నియోజకవర్గంలో నడిబొడ్డులో ఈ కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ కాంస్య విగ్రహం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము అదృష్టంగా భావిస్తూ, ఇందాక సోదరుడు చెప్పారు, మన ప్రాంతంలోనే కనిగిరి ప్రాంత వాసిగా పొట్టి శ్రీరాములు గారు, నేను కూడా మన అదే కనిగిరి ప్రాంతానికి పడమటిపల్లి గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఈ ప్రాంతంలో అటువంటి మహనీయులు జన్మించడం మనందరం కూడా గర్వించాల్సిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనందరం కూడా మీరందరూ ఒక కమిట్మెంట్తో ఈ రాష్ట్ర అభివృద్ధి కోరుకోవాలి, ఈ రాష్ట్రంలో వ్యాపారస్తులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినందుకు ముందుగా మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజు ఆ రోజు ఎలక్షన్లో చిన్న చిన్న అపవాదులు ఉండే తెలుగుదేశం పార్టీ ఏదైనా ఇబ్బంది వస్తుంది, మళ్ళా తెలుగుదేశం పార్టీ కందుకూరులో అటువంటి వాతావరణం ఉండకూడదు, ఒక స్నేహపూరిత వాతావరణం ఈ నియోజకవర్గంలో చేసుకొచ్చేదానికి నేను 24x7 కష్టపడతానని ఆ రోజు ప్రామిస్ చేశాను. తప్పకుండా మీకు ఏ కష్టం వచ్చినా మీ కుటుంబ సభ్యుడిగా, మీ ఇంట్లో వాడిగా, మీ సోదరుడిగా ఇంటూరి నాగేశ్వరరావు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి అదృష్టం మన ఎంపీగా దొరకడం, ఆయన కూడా ఏ చిన్న విషయానికైనా స్పందించేటువంటి మనస్తత్వం, సేవాగుణం, దానగుణం అటువంటి మహానుభావుడు మనకి ఎంపీగా రావడం కూడా మన అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ సంవత్సరం సార్ మాకు రాళ్ళపాడు రిజర్వాయర్ కూడా 21 ఫీట్లు ఉంటే 21 ఫీట్లు వచ్చింది. మోపాడు, మాచవరం చెరువులు మన నియోజకవర్గంలో అన్ని చెరువులు కూడా ఆ దేవుడు ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, దానికి సపోర్ట్గా వర్షాలు ఎక్కువ పడి బ్రహ్మాండంగా కలకలలాడిపోతా ఉన్నాయి సార్ చెరువులు. తప్పనిసరిగా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండేదానికి, అలాగే నియోజకవర్గం సుభిక్షంగా ఉండేదానికి ఆ దేవుడు ఆశీర్వాదం కూడా బలంగా ఉందని చెప్పి నమ్ముకుంటూ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి, ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి నాయకులందరికీ, ఆర్యవైశ్య సోదరులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పొట్టి శ్రీరాములు గారు మన జిల్లాలో పుట్టడం, మన నియర్ మన ప్రాంతంలో పుట్టినందుకు ఆయన ఆ మహానుభావుని మనం స్మరించుకుంటూ, అలాగే ఆయన చేసిన కృషికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా రేపు డిసెంబర్ 15 ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.